ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన పునీత బాప్తిస్మ యోహాను శిరచ్ఛేదనము. జ్ఞాన స్నానాలిచ్చిన ప్రవక్త, క్రీస్తుకు ముందుగా పంపబడిన దూత హతసాక్షి. క్రీస్తు శకం ఇరవై తొమ్మిదవ సంవత్సరం పునీత బాప్తిస్మ యోహాను గారు జెరూసలేము పవిత్ర నగర దాపులోని అయన్ కరీం అనే ఊళ్ళో జూన్ ఇరవై నాలుగున పుట్టారు. తండ్రి పూజారి అయిన జకరియా, తల్లి ఎలిజబెత్. ఈమె కన్య మరియాంబకు దగ్గరి బంధువురాలు. యూదయా సీమలో క్రీస్తు శకం ఇరవై తొమ్మిదవ వరకు ఎడారుల్లో ఒక ఋషిగా జీవించినట్లు చరిత్ర చెబుతోంది. యోర్దాను నదీ తీరంలో ఆయన సంచరిస్తూ రాబోవు క్రీస్తు దేవుని గూర్చి ప్రవచిస్తూ పశ్చాత్తప్తులు కండి, దైవరాజ్యం సమీపింపబోతోంది అని పలికారు. ఎందరో ప్రజలు ఆయన మాట విన తరలి వచ్చేవారు. క్రీస్తుకు కాబోయే శిష్యులు కూడా వారి మాటలు విన్నవారే. యేసు ప్రభువుకు జ్ఞానస్నానమిచ్చింది బాప్తిస్మ యోహాను గారే. ఆ సందర్భంలోనే ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను తొలగించేవారు అని ప్రకటించారు. యోర్దాను నది ఒడ్డు పొడవునా సంచరించి ప్రబోధించారు. పునీత మార్కు సువార్తలో బాప్తిస్మ యోహాను గారి మరణం గూర్చి స్పష్టంగా పేర్కొనబడింది. ఆనాటి పాలకుడైన హేరోదురాజు అందగత్తె అయిన తన తమ్ముని భార్య అయిన హేరోదియాను అక్రమంగా పెండ్లాడడాన్ని ఆక్షేపించారు యోహాను. సరిదిద్దుకొమ్మని హెచ్చరించారు. అదే జరిగితే తన రాణి హోదాకు భంగం కలుగుతుందని హేరోదియా కుట్ర పన్నింది. హేరోదు రాజు జన్మదినం సందర్భంగా తన కుమార్తె సలోమి చేత అద్భుతంగా నాట్యమాడ పురమాయించింది. అదే జరిగి రాజు ఒక కోరిక కోరుకొమ్మనగా హేరోదియా మాట చొప్పున ఆ బాలిక సలోమి యోహానును శిరచ్ఛేదం గావించి తల తెచ్చి ఇమ్మని కోరింది. తన పంతం నెరవేర్చుకుంది. ఒక తప్పు మరో తప్పుకు అనేక తప్పులకు దారితీస్తుందంటే ఇలాగే. బాప్తిస్మ యోహాను గారు క్రీస్తు శకం ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన మరణించారు. సంఘటనని ఒక ఉత్సవంగా శ్రీసభ కొనియాడుతోంది. ఆయన మరణం యేసు ప్రభుని మరణానికి పోలి ఉండడమే అందుకు కారణం. యేసుకు వలె యోహాను గారు కూడా మౌనంగా నిస్సహాయంగా మరణాన్ని స్వాగతించారు. చిన్న నెపంతో పగ, ద్వేషం, మానవ పిరికితనం, క్రూరత్వముకు బలిపశువయ్యారు. విపరీతం విడ్డూరమైన పరిస్థితుల్లో సంభవించిన వారి మరణం దైవం పట్ల పరిపూర్ణ విశ్వాసాన్ని, విధేయతను ప్రకటించింది. చెడు, అన్యాయాలు కలగలసి మానవ హృదయాన్ని నలగగొట్టి పిండి పిప్పి చేశాయి.